విసిలేసేవేంట్రా పిల్ల శాస్త్రి?
భయపడకండి గురువు గారు, నేనున్నాను కదా, ఎంజాయ్ చేయండి.
ఛే,
ఏయ్, విజిలేస్తావేంటి? ఎవరు నువ్వు?
నేనా ఈ ఇంట్లో యాగం జరిపించడానికి వచ్చిన యాగ బ్రహ్మని. అసలు దీపాలు వెలిగించాలనుకుంటే తెల్లారుజామున నమాజ్కు ముందు వెలిగించాలి, సాయంత్రం పూట నమాజ్ తర్వాత వెలిగించాలి.
నమాజ్? నమాజ్ ఏంటి?
నమాజ్ కాదు, నమః, సూర్య నమః. సూర్యోదయం సూర్యాస్తమంలోనే దీపం వెలిగించాలని గురుగారు ఉద్దేశం.
కరెక్ట్, బాగా చెప్పు శిష్య.
అర్థమైందా బాలిక?
ఓ బాలక్, కవరింగ్ లొద్దు. దీపం గురించి నాకు తెలుసు.
ఏం తెలుసు?
దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం జ్యోతి తమోపహం, దీపానే శాశ్వతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే.
పాపగారి దగ్గర చాలా విషయం ఉంది గురుగారు.
అవునండోయ్,
ఏ పని మీద వచ్చారో ఆ పని చూసుకోండి.
చిత్రం అదిరింద్ర పిలకలేని పంతులు.
ముఖ చిత్రం బాగుందని మీరు ఫీల్ అవుతున్నారు. ఈ మ్యాటర్ ఇంట్లోనే పెద్దవాళ్ళకి తెలిస్తే మన ముఖం గుండుతో ఎలా ఉంటుందని నేను ఫీల్ అవుతున్నాను గురుగారు. బ్యాడ్గా ఉందా?
చాలా బెడగా ఉంది, జాగ్రత్తగా ఉండాలి.
అయితే మనం జాగ్రత్తగా ఉండాలి.
ప్రారంభిద్దామా?
మొదలెడదాం.
నేను చేయవలసిన యాగం నేను చూసేలా చేశాడు దొంగ భడవ.
మంత్రాలకి వీడి పెదాలకి సంబంధం లేదే.
సారుస్తారుస్తారా
ఈ గ్రూప్లో వీడు డూప్లా ఉన్నాడు. డౌట్ లేదు, వీడు మేనేజ్ చేస్తున్నాడు. చెప్తా వీడి పని.
ఏం బాలిక, ఏమన్నా పురాణ సందేహమా?
యాగం చేస్తూ సినిమా పాటలు బాగానే పాడతారండి మీరు.
షర్మిల గారు, వేద పండితుడిని పట్టుకొని మీరు అన్నని మాటలు.
అసలు మీకు వేదం గురించి తెలుసా?
ఎందుకు తెలియదండి, మనోజు అల్లు అర్జున్ అనుష్క నటించిన చిత్రం ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
నేను అడిగింది వేదం సినిమా గురించి కాదు, వేద మంత్రం గురించి చెప్పు.
నువ్వు చెప్పరా.
ఈ పూట మీరు చెప్పేయండి.
పర్వాలేదు, నువ్వే చెప్పరా.
నేను చెప్పానండి.
పర్వాలేదు, ఈ రోజు నువ్వే చెప్పు.
ప్రతి పూట నేను చెప్పుకుంటూ పోతే మీరేం పీకుతారండి ఆకులు ఓయిక.
ఏయ్, నువ్వు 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 చెప్పు.
పిచ్చి బాలిక, టక్కు టమారా గజకర్ణ గోకర్ణ మరాల కేరళ తాంత్రిక మాంత్రిక మంత్రాలని మననంతోనే మర్మం చెప్పగల నాకే పరీక్షయా? ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. అయినా ఇది శాస్త్ర పరీక్ష ఎందువా? మల్లె పువ్వు లాంటి నీకు, మంత్రదండం లాంటి నాకు మాట మాట వస్తే నా మాట నేనే వినను. అరుంధతే చంద్రముఖే నాగవల్లే కాంచన యక్ష రాక్షస బ్రహ్మ రాక్షస భూత భేత పిశాచ సాకిని డాకిని అంజలి గీతాంజలి సహిత నాగవల్లే బంగారు బల్లే నోట్ల కిల్లే జరదా కిల్లే జామ్ జమహ. ఇది సంక్షిప్త వార్త సమాప్త. కీల్కతం దుకాన్ బంద. అమ్మా, గణాబాటికే పరీక్ష. నా సాంస్క్రిట్ గురించి చెప్పరా.
సార్ దంతా ఓల్డ్ సాంస్కృతి, మీరు అప్పటికి ఇంకా పుట్ట.
ఏ గో గో.
ఓకే.
వీడికి ఖచ్చితంగా మంత్రాలు రావు, చెప్తా.
హలో my friends, ఏం చదువుతున్నారు?
చదవబాడ ఒక్క లెక్క కూడా అర్థం కావట్లేదు.
అయ్యో
ఈ చదువును బ్యాన్ చేస్తే బెటర్ కదా.
చదవలేక నాకు ఏడుపు వస్తుంది పంతులు గారు.
అయ్యో, ఈ చిన్న వయసులో మీకు ఎన్ని కష్టాలు. నా దగ్గర ఒక ఫస్ట్ క్లాస్ ఐడియా ఉంది. చదువులు తల్లికి దండం పెట్టుకొని చదివితే నీకు ఇంగ్లీషు, నీకు మ్యాథ్స్, మీ అందరికి మంచి చదువులు వస్తాయి. ఏది నేను చెప్పినట్టు చెప్పండి.
ఓకే.
సరస్వతి నమస్తుభ్యం, సరస్వతి నమస్తుభ్యం.
కృష్ణశాస్త్రి, శాస్త్రి గారు, ఈ ఇంట్లో ఆ పేరు వినపడకూడదు.
అదేంటండి, సరస్వతి నమస్తుభ్యంలో సరస్వతిని తీసేసి అయ్యగారు నమస్తుభ్యం, అమ్మగారు నమస్తుభ్యం అని చెప్పలేం కదండి.
కృష్ణశాస్త్రి చెప్పింది కూడా కరెక్టేనండి.
పైగా సరస్వతి మీ చెల్లెలు గారి పేరంట కదా, ఆవిడ పేరు తలుచుకుంటే ఈ ఇంటికి శుభం జరుగుతుంది.
అక్కర్లేదు, ఈ ప్రస్తావన మళ్ళీ రాకుండా ఉంటే మంచిది.
నమస్కారం పంతులు గారు.
ఏమ్మా, రా రా, కూర్చో కూర్చో. ఏంటమ్మా?
మీ గ్రూప్ లో ఓ దొంగ నోటుంది.
మా గ్రూప్ లో దొంగ నోట్లు ముద్రించేవాడు ఎవరు లేరమ్మా.
మీరు మంత్రాలు చదువుతుంటే అతను మూవీ సాంగ్స్ పాడుతున్నాడు.
ద్విలింగ, త్రిలింగ, ఏకలింగ, ఇంకెవరమ్మా?
కృష్ణశాస్త్రి.
ఎంత మాట అన్నావు బాలిక. ఆయన మమ్మల్ని కరువు కాలంలో ఆదుకున్న కామదాత, అన్నదాత. మేమందరూ ఘనపాటలు మాత్రమే, కానీ ఆయన లగడపాటి, దగ్గుబాటి, మేఘబాటి, ఉప్పలపాటి, ఓయపాటి.
ఓకే, మీరన్నట్టు అతను అంత గొప్ప పాండిత్యం ఉన్నవాడైతే మీరంతా ఓ పని చేయాలి.
ఏమిటా పని?
యాగం జరుగుతుండగా
జరుగుతుండగా
మంత్రాల మధ్యలో టక్కున ఆపేయాలి.
ఇంటర్వెల్ ఇవ్వడానికి ఇదేం చలనచిత్రం కాదు, వేదమంత్రం.
అలా మధ్యలో ఆపితే మీరు ఎక్స్పెక్ట్ చేయని డబ్బు మీకు ఇస్తాను.
స్కాములు చేయటం మా వల్ల కాదమ్మా. ఎరా
అంతే.
ఇదిగో.
ఏమిట్రా పుత్రలింగ?
పితుహు, ఈ లోకంలో చాలా మంది చాలా స్కామ్లు చేస్తున్నారు.
మన రాష్ట్రంలో మరీను మనిషికి ఒక స్కాము.
మనం ఈ చిన్న స్కామ్ చేస్తే తప్పేమిటట?
ఊరి మీ స్కాముల జ్ఞానం మండ. సరే, నలుగురితో పాటే మనమును గుట్టు చప్పుడు కాకుండా చెయ్యాలి రోయ్. పదండి పదండి. మా కోర్ కమిటీ సభ్యులు మీకు సపోర్ట్ చేద్దామనే నిర్ణయించారమ్మా.
కానీ ఈ మంత్రాలు ఎప్పుడు ఆపోవడం మాకెలా తెలుస్తుంది?
యాగం జరుగుతుండగా ఇక్కడ కొడతాను, వెంటనే ఆపేయాలి.
అక్కడ కొడితే మంత్రం ఏంటి, గుండె ఆగిపోతుంది.
ఏకలింగా, సరేనమ్మా, ఈ స్కాబ్ లో మాకు ముడుపులే పాత్ర పడతాయి ఏమిటి?
మనిషికి 2000 ఇస్తాను.
ఆహా, అద్భుతం.
ఏంటి మంత్రాలు ఆపడం అద్భుతమా?
ఏం జరిగింది?
ఏంటయ్యా మీరు ఏదో పవర్ కట్ అయినట్టు అందరూ ఒకేసారి మంత్రాలు ఆపేస్తారేంటి?
ఏంటి మేము ఆపగానే నువ్వు ఆపుతున్నావు? క్వశ్చన్ పేపర్ లీక్ అయిందా? లీక్ అయిందా? ఏకలింగా, మంత్రం ఆపితే పాప 2000 ఇస్తారంటుందిరా. ఈ విషయం మన గ్రూప్ మొత్తానికి చెప్పేసి.
ఆగవయ్యా కృష్ణశాస్త్రి, నీకు మ్యాటర్ తెలుసా? ఆ తెల్ల భామ తొడ మీద కొట్టినప్పుడు మంత్రాలు ఆపితే 2000 వస్తుందంట.
ఏం జరిగింది పంతులు గారు?
ఏకదాటిగా పూజలు చేస్తున్నారు కదా నాన్నగారు, గొంతు నొప్పిగా ఉన్నట్టుంది. ఈరోజు కృష్ణశాస్త్రి గారు మాత్రమే చేయిస్తారు యాగం.
ఓం జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గ క్షమా శివాదాత్రి స్వాహా సదనమోస్తుతే స్వాహా.
అవునరా, మంత్రాలు అలా చెప్తావేంట్రా?
ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని ముందే ఎక్స్పెక్ట్ చేశా, అందుకే రాత్రి కొన్ని మంత్రాలు బట్టి పెట్టాను రా.
సిల్లీ సులేమాన్. సారీ.
హోమం బాగా జరుగుతోంది కదండి.
ఏదో జరుగుతుందండి.
అక్క చూసావా, 3 నెలల క్రితం పోయిందనుకున్న మా పెళ్లి ఉంగరం దొరికింది.
కృష్ణశాస్త్రం మజాక. ఇంతటి పరమనిష్టాగరిష్ఠుడు యజ్ఞం చేశాక ఇలాంటి సత్ఫలితాలే వస్తాయి. ఈ క్రెడిట్ అంతా కృష్ణశాస్త్రి గారిదే.
ఎంత మాట, ఈ క్రెడిట్ నాది కాదు, ఈ క్రెడిట్ అంతా మీదే.
ఇందులో నాదేముంది కృష్ణశాస్త్రి గారు?
అదేంటండి, నేను కరెంటు తీగనైతే దాంట్లో కరెంటు మీరు.
నేను సంక్రాంతి ముగ్గునైతే దాంట్లో గొబ్బమ్మ మీరే.
ఊరుకోండి పంతులు గారు, మీరు మరీ నన్ను హైలైట్ చేస్తున్నారు.
అలా అంటారేంటండి? అసలు నీ ఇంటికి రాను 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 అన్నా, అప్పుడు మీరేమన్నారు?
రావాలి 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 అన్నారు.
నేను ఈ యాగం చెయ్యను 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 అన్నా, అప్పుడు మీరేమన్నారు?
చెయ్యాలి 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 అన్నారు.
మరి అంతే కదా, క్రెడిట్ మీరే కదా.
ఇది అన్యాయం. ఐడియా నాది, క్రెడిట్ బంగారు రాజుదా.
ఐడియా మీదే శర్మ గారు, కానీ కృష్ణ శాస్త్రి తీసుకొచ్చింది బంగారాజు కాబట్టి క్రెడిట్ అంత బంగారాజుదే.
ఏదో సార్, మీ అభిమానం ఉంటే చాలు. రండి పంతులు గారు, మనం వెళ్ళి యాగం పనులు చూసుకుందాం. శాస్త్రి గారు, అవకాశం ఉన్నప్పుడల్లా నన్ను కొంచెం హైలైట్.